మీకు మీ పైన, మీ కుటుంబం పైన, మీ పిల్లల పైన ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని మీకు డౌట్గా ఉన్నా అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకునే ఆ అద్భుతమైన శివలింగం ఏది? హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఏ సమస్య ఉన్న వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలి ఈ మహాశివరాత్రి రోజున అనేది చెప్తున్నాను. అలాగే శివలింగం లేని వాళ్ళందరూ కూడా ఎలా పూజ చేసుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో అద్భుతమైన పూజా రెమెడీస్ టెన్ రెమెడీస్ ఉంటాయి. ఎవరెవరికి మీ సమస్యను బట్టి మీరు ఏది చేసుకోవాలి అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక రాగి చెంబులో మంచినీళ్ళు తీసుకోండి, ఫ్రెష్గా ఉన్న వాటరు. అందులోకి కొద్దిగా పసుపు, కుంకుమ, ఫ్రెష్గా ఉన్న ఒక పుష్పాన్ని వేయండి. మీకు ఆల్రెడీ పదహారు దీపాలు ఎలా వెలిగించాలని చెప్పాను కదా, ఇలా మధ్యలో ప్లేట్ ఉంచి చుట్టూ పదహారు దీపాలు వెలిగించుకొని ఆ గడియల్లో ఒకరు ఇంట్లో భర్త కానీ భార్య కానీ ఒకరు అభిషేకం చేయండి, ఇంకొకరు అర్చన చేయండి. పరమ పవిత్రమైన ఆ గడియల్లో నాలుగు జాములు చెప్పాను. నాలుగు జాముల్లో మీకు ఏ జాములో అయినా నాలుగు జాములు కూడా పూజ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక జాము మీకు ఏది సౌకర్యంగా ఉంటే ఆ జాములో ఆ ఫోర్ టైమింగ్స్ చెప్పాను కదా, ఆ టైంలో అభిషేకం. ఇక్కడ పాలు నార్మల్గా మనం శివలింగానికి ఎలా పంచామృతాలతో అభిషేకం చేస్తామో ఈ కొబ్బరికాయనే మహాశివలింగంగా భావించి పూజ చేసుకోవాలి. పూర్ణఫలం. సో ప్రతి శుభకార్యంలోనూ కలశ స్థాపనలో అన్నీ ఉపయోగించే అమ్మవారిగా భావిస్తాము. ప్రతి పూజలోనూ కూడా కలశ స్థాపన అనేది చేసుకుంటూ ఉంటాం. క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. సో ఇక్కడ మీకు స్టీల్ ప్లేట్ చూపిస్తున్నాను, మీరు ఇత్తడి ప్లేట్లో యూస్ చేయండి. ఉసిరి పౌడర్ అలాగే కుంకుమ పువ్వుతో తయారు చేసిన శివలింగం ఇలా ఉంటుంది. మంచు కొండల్లో ఉన్న శివలింగం, రియల్గా శివుడు నివసించే ప్లేస్ అది. సో ఈ శివలింగాన్ని ఎవరు పెట్టుకోవాలి, ఈ శివలింగాన్ని ఎవరు పెట్టి పూజ చేసుకోవాలి అనేది క్లియర్గా ఇలాంటివి పది రకాల శివలింగాల గురించి చెప్పబోతున్నాను. అంటే ఏ మీ సమస్యను బట్టి మీరు ఏది ఉంచుకోవాలనేది డిసైడ్ చేసుకుని ఇక్కడ ఒకసారి పూజ చేశారా తర్వాత తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో ఉంచేయండి. తర్వాత ఇంకో జామ్ టైమింగ్ చెప్పాను కదా, ఆ టైమింగ్ తెచ్చి మళ్ళీ పూజ చేసుకుని మళ్ళీ ఏర్పాటు అనేది చేసుకోవచ్చు. ఏడాదిలో ఒక్కసారి వచ్చే మహా అద్భుతమైన రోజు ఇది. వాటర్ అంటేనే వాటర్ని లక్ష్మీతో పోలుస్తూ ఉంటాము. అలాంటి వాటర్తో చేసుకునే శివలింగం, కుంకుమ పువ్వు, ఉసిరి పౌడర్. సో నార్మల్గా శివలింగాలకి ఎలా పాలతో మనం అభిషేకం చేస్తామో ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వీటిని ఎంచుకోవచ్చు. మేము అన్నీ చేసే ఓపిక ఉంది. అంగరంగ వైభవంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన్న ఆ ఘడియల్ని అద్భుతంగా వినియోగించుకొని స్వామివారి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటున్నామని కోరుకునే ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరూ కూడా వీటిని ఉంచుకోవచ్చు. ఈ కొబ్బరికాయ అన్ని లింగాల కంటే ఇప్పుడు చెప్పబోయే పది రకాల కంటే ఏది శ్రేష్టం అంటే కొబ్బరికాయకి, ఎందుకంటే పూర్ణ ఫలం కదా. తర్వాత వీటిని మనం చెట్టుకు పోసేస్తాము, కొబ్బరికాయని తర్వాత వినియోగించుకుంటాం కాబట్టి అది అన్నింటికంటే కూడా శ్రేష్టం. చూసారా, ఆ కొబ్బరికాయని శివలింగంగా భావించి దానికి కూడా అభిషేకం చేయొచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కుటుంబ సభ్యులు ఎందరున్నారో అంతమంది ఆ పదహారు దీపాలు చుట్టూ వెలుగుతూ ఉండంగా ఆ అద్భుతమైన ఘడియల్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఇలా పాలతో కానీ వాటర్తో కానీ అభిషేకం చేస్తే ఎంత కన్నుల పండుగగా ఉంటుందో కదా. సో అలాగే ఆ ఫలితాలు ఏంటి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యామిలీ కుటుంబ సౌఖ్యం బాగుండాలి, అలాగే ధనాభివృద్ధి జరగాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇలా కుంకుమ పువ్వు అలాగే ఆమ్లా పౌడర్ రెండు మిక్స్ చేసేసి వాటర్లోకి మార్నింగ్ చేసామంటే సాయంత్రం వేళకంతా రెడీ అయిపోతుంది. అలాగే మీకు ఫ్రిడ్జ్లో అలాగే నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, ఫ్రిడ్జ్లో అలాంటివి ఏమైనా ఉంచి ఉంచేలాగా ఉంటే వాటన్నిటిని కూడా ముందుగానే క్లీన్ చేసి ఫ్రిడ్జ్ని కూడా, ఎందుకంటే శివలింగాల్ని అక్కడే స్టే చేయబోతున్నాం కాబట్టి అక్కడ నీట్గా క్లీన్ చేసుకోండి ముందుగానే. శివ శివరాత్రి అనేది భక్తిపూర్వకమైన పండగ కాబట్టి తప్పకుండా ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకోండి. ఇక భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అంటే అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి, ఎలాంటి శివలింగాన్ని ఉంచి పూజ చేసుకోవాలి అంటే వాటర్ గ్లాస్లో వీటిని ఎలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకోండి, దాంట్లోకి చక్కెర కలిపి బాగా చక్కెర అంతా కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా చక్కెర కలిపి దాంట్లో శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగానికి పూజలు జరుపుకోండి. అర్చన చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, స్తోత్ర పారాయణ కూడా చేసుకోవచ్చు. భక్తిని బట్టే ఫలితాలు ఉంటాయి. ఇక ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ ఆఫీస్ వాళ్ళతో కానీ మనుషులతో ఎక్కువగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా, ఎక్కువగా వాళ్ళు బాధ పెడుతూ అవమానిస్తూ అలా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా వాటర్ సేమ్ గ్లాస్లో వాటర్ తీసుకోండి, అందులోకి హనీ స్పూన్ కానీ రెండు స్పూన్ స్పూన్స్ కానీ హనీ వేసి బాగా మిక్స్ చేసి దాన్ని మీరు ఫ్రిడ్జ్లో ఉంచి శివలింగాన్ని తయారు చేసుకోండి. గవర్నమెంట్ జాబ్ కావాలి, అలాగే పాలిటిక్స్లో మేము బాగా ఎదగాలనుకుంటున్నాం, రాజకీయంలో బాగా ముందుకు రావాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా సేమ్ వాటర్ తీసుకోండి. ఆ వాటర్లోకి బెల్లం బెల్లాన్ని బాగా పౌడర్ చేసి ఆ వాటర్లో బాగా మిక్స్ చేసి బెల్లంతో బెల్లం నీళ్ళతో తయారు చేసిన శివలింగం. సో చక్కగా పూజలన్నీ చేసుకొని ఆ శివలింగాన్ని నెక్స్ట్ డే ఏం చెయ్యాలంటే కరిగిపోయిన తర్వాత కూడా కౌకి మనం పెట్టవచ్చు. అలాగే లేదు కుదరలేదు, మీకు ఆవు దొరకడం అందుబాటులో లేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక వృక్షం ఉంటుంది కదా, పెద్దగా వృక్షం, అలాంటి వృక్షానికి మొదట్లో పోసేయండి ఇలాంటి వాటర్ అంతా కూడా. బియ్యం పిండి అలాగే దీనికి ఈక్వల్గా శనగపిండి, మనం నార్మల్గా బజ్జీలు లాంటివి చేస్తూ ఉంటాం కదా, ఫ్రెష్గా వీటిని మనం వాడేసి పీరియడ్స్ టైంలో తాకేసిన అలాంటివి కాకుండా సో మనం ఇక్కడ పిండితోనే శివలింగాన్ని తయారు చేసుకోవాలి. సో ఇది మీకు ఇలాంటివి ఏది కూడా సౌకర్యం లేదు అనుకునే వాళ్ళు మట్టి, బంకమట్టి ఉంటుంది కదా, పుట్టుమన్ను కానీ బంకమట్టి కానీ వాటితో కూడా శివలింగాన్ని పూజ చేసుకొని ముందు రోజే చేసి బాగా డ్రై అయిపోతే దానికి కూడా అభిషేకం అన్నీ చేసుకొని పార్థివలింగం అంటారు. సో అది ఇంకా శ్రేష్టం, దానికి కూడా పూజ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా, అప్పులు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా బియ్యపిండి శనగపిండితో శివలింగాన్ని తయారు చేసి పూజ చేసుకోండి. మీ మనసులో చాలా రోజుల నుంచి ఒక కోరిక ఉంది, ఎన్ని సంవత్సరాలు గడిచినా ఆ కోరిక తీరడం లేదు అనుకునే వాళ్ళందరూ కూడా శాండల్వుడ్ పౌడర్, మనం ఫేస్కి ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటాం కదా, శాండల్వుడ్ పౌడర్ సుగంధ పరిమళంతో ఉంటుంది. అలాంటి శాండల్వుడ్ పౌడర్ని వాటర్లో బాగా కల్ మిక్స్ చేసేసి దాంట్లో ఇలా శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగానికి మీది ఏదైనా ఒక ప్రత్యేకమైన కోరికతో ఆ ముహూర్తాలతో స్వామివారికి పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా అలా చేసుకోండి. సంతానం కోసం చాలా ఏళ్ళ నుంచి బాధపడుతూ ఉంటారు కదా, సంతానం కలగాలి అని కోరుకునే వాళ్ళందరూ ఏం చేస్తారంటే గరిక, మనము వినాయకునికి పూజ చేస్తాం కదా గరిక, అలాంటి గరికని ఎక్కువగా తెచ్చుకొని దాన్ని బాగా కట్ చేసి మిక్సీకి వేసేయండి. బాగా గ్రీన్ కలర్లో వస్తుంది కదా, అలా దాంట్లో ఇలాంటి ఎల్లో కలర్ ఫ్లవర్స్ని కూడా పెటల్స్ తీసి దాన్ని కూడా గ్రీన్ కలర్ మిక్సింగ్లోకి దీన్ని కూడా మిక్స్ చేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ కలిపి దాంట్లో ఇలాంటి శివలింగాన్ని తయారు చేసుకోండి. అది గ్రీన్ కలర్లో వస్తుంది శివలింగం అనేది. ఆ శివలింగానికి పూజ చేసుకోండి. మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, అబ్రోడ్ పోవాలి అని మీ మీరు కోరుకుంటున్నారు, వాళ్ళ కెరియర్ బాగుండాలని కోరుకుంటున్నారు, అలాంటి ఎలాంటి స్ట్రగల్స్ అయినా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నా, మీకు మీ పైన మీ కుటుంబం పైన మీ పిల్లల పైన ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని మీకు డౌట్గా ఉన్నా, అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకునే ఆ అద్భుతమైన శివలింగం ఏది? కెరియర్ బాగుండాలి అని కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా పిల్లల చేతి కూడా మీరు ఈ కొబ్బరికాయకి అభిషేకాలన్నీ చేయించి పరమ భక్తితో పూజ చేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనము ఎంత భక్తిపూర్వకంగా ఎంత ఆర్తితో ఆ గడియల్లో పూజ చేసుకుంటామో అంతటి అద్భుతమైన ఫలితాలు, అలాంటి దారి ఆ మనం ఏదైతే కోరుకుంటున్నామో, కోట్లు కోరుకుంటున్నాము కదా అని కోట్లు వచ్చి మన ముందు పడేవు. సో ఆ దారి మీకు ఏదైతే సమస్య ఉందో, ఏ సమస్య గురించి నువ్వు ధర్మపరమైన కోరికల్ని స్వామివారి ముందు విన్నవించుకుంటామో ఆ కోరిక తీరడానికి, ఆ సమస్య తీరడానికి మనకి దారి అనేది తప్పకుండా స్వామివారు చూపిస్తారు. సో కొబ్బరికాయ పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా నాలుగు జాముల్లోనూ చేసుకోండి. ఎందుకంటే అన్ని శివలింగాలలోకి అద్భుతమైన the best ఏది, మేము ఇన్ని రకాలు చేసుకోలేము, ఏదైనా ఒక్కటి చెప్పక్క అని కోరుకునే వాళ్ళందరికీ కొబ్బరికాయకి సంబంధించినది చేసుకోండి. ఇదైతే చక్కగా నాలుగు జాములు చేసుకోవచ్చు. ఉపవాస దీక్ష శుక్రవారం మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ వరకు ఉపవాస దీక్ష ఉంటాము. లెమన్ వాటర్ అలాగే హనీ మిక్స్ చేసుకొని మీకు ఎప్పుడెప్పుడు ఆకలి అవుతుందో అప్పుడంతా తాగుతూ ఉండండి. వాటర్ ఎక్కువగా తీసుకోండి. సాయంత్రం వేళలో మీకు ప్రసాదాలు ఏమేమి పెట్టాలని చెప్పాం కదా, ఆ ప్రసాదాలన్నీ చక్కగా తయారు చేసుకొని దాన్ని మనకి స్వామివారికి ఒక అభిషేకం జరిగి పూజ అంతా కూడా కుటుంబం అంతా కూడా కలిసి చేసుకున్న తర్వాత ఆ ప్రసాదాన్ని కడుపు నిండా తినండి, పర్లేదు, ఓకేనా. తర్వాత నాలుగు జాముల్లోనూ అతి ముఖ్యమైనది రాత్రి పన్నెండు గంటలు లింగోద్భవం టైంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చేసుకోండి. సో అది చాలా పవర్ఫుల్ టైమింగ్. పన్నెండు గంటలకు లింగోద్భవం ఆవిర్భవించిన రోజున లింగాభిషేకం అంటే మాటల. బిజినెస్ గురించి అడుగుతున్నారు. బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా అంతే. మనకి ఈ మొదలు భాగం ఉంటుంది కదా, ఇది చివరి భాగం ఉంటుంది కదా. సో దీన్ని కూడా మీరు ఒక బౌల్లో కానీ ఒక గ్లాస్లో కానీ దీనికి సరిపడా గ్లాస్ని ఏర్పాటు చేసుకోండి. మీరు విభూదితో మూడు అడ్డునామాలు పెట్టి కుంకుమ పెట్టి దీన్నే శివలింగంగా భావించి ఈ లెమన్కే అభిషేకాలు పూజలు అన్నీ కూడా చక్కగా జరుపుకోండి. బిజినెస్ గురించి కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా వ్యాపారం బాగా జరగాలి, లాభాలు రావాలి, మేము ఎంత ట్రై చేసినా కూడా వ్యాపారాల్లో లాస్ వస్తుంది అని కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా చక్కగా ఈ లెమన్నే శివలింగంగా భావించి ఆ రోజంతా పూజలు చక్కగా జరుపుకొని తర్వాత నెక్స్ట్ డే మీరు అందరూ కూడా జ్యూస్ లాగా కూడా తయారు చేసి తాగవచ్చు. అలాగే మీరు వ్యాపార స్థలంలో కూడా అన్ని డబ్బులు దాచుకునే బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో కూడా ఉంచుకోవచ్చు. సో ఎన్ని రోజులు అంటే మీరు ఫ్రెష్గా ఉండే అన్ని రోజులు ఉంచుకోండి. తర్వాత పారే నదిలో కానీ లేదంటే పచ్చని చెట్ల పైన కానీ వేసేయండి. అలాగే కొబ్బరికాయ అనేది చాలా పవర్ఫుల్ అని చెప్పుకున్నాం కదా. ఈ కొబ్బరికాయని ఏం చేయాలి నెక్స్ట్ డే, ఆ రోజంతా పూజలంతా చక్కగా జరుపుకుంటారు. నెక్స్ట్ డే ఏం చెయ్యాలి అనుకుంటే దానికి కూడా మీకు పారే నదులుంటే నదుల్లో వేయవచ్చు, లేదంటే ఆ కొబ్బరి కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరితో పరమాన్నాన్ని తయారు చేసి బెల్లం అన్నీ వేసి మనం చక్కెర పొంగల్ తయారు చేసుకుంటాం కదా, అలా చక్కెర పొంగల్ తయారు చేసుకుని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా భుజించండి. సో అక్కడ మనకి స్వామివారి ప్రసాదం అది. రుద్ర నమక చమక పారాయణ చేస్తూ శివలింగానికి అభిషేకం చేసినట్లయితే అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతుందని మనకి చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. శివుడు సర్వాంతర్యామి అనేది ఇందులోని మెయిన్ ఆంతర్యం, ఓకేనా. ఈ వీడియో అయితే ప్రతి ఒక్క కుటుంబానికి అద్భుతంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాచింగ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.